హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Pickles Channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈ ప్రపంచంలోనే పచ్చళ్ళు తయారీకి అంటే పచ్చళ్ళు ఎలా చేయాలి, ఎలా చేసుకుంటారు అనే విధానాన్ని చూపించడం కోసం పెట్టినటువంటి Pickles Channel మందండి. అంటే ఈ ప్రపంచంలో ఫస్ట్ టైం మొట్టమొదటిగా పచ్చళ్ళ కోసమే ఉన్న ఛానల్ మందనమాట. అది తెలుగువాడిని. మీరందరూ కూడా బ్లెస్ చేస్తారని కోరుకుంటున్నానండి. ఈరోజు మీకు రాయలసీమ స్పెషల్ పల్లీల పచ్చడి చూపించబోతున్నాను. అదే వేరుశనగ గుండ్ల పచ్చడి అంటారు, అలాగే చ శనగ్గింజల పచ్చడి అని కూడా అంటారు. రాయలసీమలో చాలా స్పెషల్గా ఉంటుందండి ఈ పచ్చడి. ఎందుకంటే పుల్గంలో తింటారు, సంగటిలో తింటారు, చాలా ఇష్టంగా తింటూ ఉంటారు. అంటే అన్ని చోట్ల తినరా అని కాదు, అక్కడ బాగా తినడం నేను చూశాను కాబట్టి చెప్తున్నాను. దాదాపుగా చాలామంది పల్లీల పచ్చడిని మన ఇడ్లీలలో, దోశలలో తింటాం చూస్తూ ఉంటాము, అన్నంలో కూడా తింటూ చూస్తూ ఉంటాము. ఇవన్నీ తెలిసిన పచ్చళ్ళే మీకు అయ్యుండొచ్చు. కానీ ఈ ప్రపంచంలో ఉన్న అన్ని రకాల పచ్చళ్ళని ఒకే దగ్గర తీసుకురావాలన్న ప్రయత్నంతో ఈ పచ్చళ్ళు అన్ని పచ్చళ్ళని చూపిస్తూ ఉంటానన్నమాట. అందులో మీకు తెలిసిన పచ్చడైనా సరే ఒక్కసారి నేను చేసే విధానాన్ని చూడండి. అలాగే ఈ ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే like and share and comment చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ పచ్చడి మీకు బాగా ఇష్టమా అనేది కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే నా Pickles Channel ఎక్కడి దాకా వెళ్ళింది, ఎక్కడి నుంచి చూస్తున్నారు అనేది తెలుసుకోవాలని ఉందండి. దయచేసి మీరు చూస్తున్న యొక్క ప్లేస్ని కామెంట్ రూపంలో తెలియచేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు ఈ పచ్చడికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం రండి. నేనైతే అరకిలోకి కొంచెం తక్కువగా ఉన్నటువంటి పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. అందులో కొంచెం లావుగా ఉండి స్పైసీనెస్ అనేది మీడియంగా ఉన్నటువంటి పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. మీ దగ్గర స్పైసీనెస్ ఎక్కువగా ఉన్న పచ్చిమిరపకాయలు తీసుకుంటే దాని తగ్గట్టుగా పల్లీల్ని అడ్జస్ట్ చేసుకోండి. ఇదిగోండి శనగ్గింజలు తీసుకున్నాను, పల్లీలు, వేరుశనగ గుండ్లు. ఇందులో మీరు తీసుకోవాల్సింది అలాగే గమనించాల్సింది ఏంటి అంటే, ఈ మధ్య కాలంలో నాకు తెలిసింది ఏంటంటే నూనె కోసం సపరేట్ పల్లీలు ఉంటాయంట అండి. అవి తిన్నప్పుడు మనకి కొంచెం తల తిరిగినట్టుగా కొంచెం డిస్టర్బ్గా ఉంటుందంట. అందుకని చెప్పేసి మీరు అడిగి కేవలం మేము వంటకి అంటే పచ్చళ్ళకి వాడుకోవడానికి పల్లీలు అని తీసుకోవడం మాత్రం అడిగి తీసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈ విషయాన్ని నేను ఒక మొన్న ఒక నూనె పట్టించే అంటే నూనె ఆడించే వాళ్ళ దగ్గర తెలుసుకోవడం జరిగింది. ఓకేనా అండి. పల్లీలు ఇవి వచ్చేసి మీరు పావు కిలో పావు కిలో పైన తీసుకోండి. అరే ఇంత పెద్ద జాడీలో అంత చింతపండే అనుకుంటారా ఏంటి? కొంచెం చింతపండు చాలండి. మరీ చింతపండు ఎక్కువగా వేసేస్తే ఆ పులుపుతో ఆ శనగ గింజల ఫ్లేవర్ అనేది మిస్ అవుతుంది కొంచెం అన్నమాట. జీలకర్ర అండి, ఎక్కువ ఏం అవసరం లేదండి, హాఫ్ టేబుల్ స్పూన్ ఉంటే సరిపోతుంది. ఎక్కువ ఫ్లేవర్ మీకు కావాలంటే వేసుకోండి. ఉల్లి, వెల్లుల్లి ఈ రెండు కూడాను.
పల్లీల నుంచి వచ్చిన పల్లీ నూనె. అన్నేసి చూడు అన్నిట్లో నన్నేసి చూడు అనే మా ఉప్పమ్మ గారు అనమాట. ఉప్పు. కావాల్సిన పదార్థాలన్నీ చూసారు కదండి, అన్నీ మన ఇంట్లో ఉన్నవే. సో అంటే మన ఇంట్లో ఉన్నాయంటే ప్రత్యేకంగా ఏం తీసుకురాలక్కర్లేదు అని చెప్తున్నాను. ఇప్పుడే చేసే విధానం చూసేద్దాం. ఏం లేదండి, ముందుగా ఈ పచ్చిమిరపకాయలు ఉంటాయి కదా, వీటిని కొంచెం కట్ చేసుకొని నూనెలో మగ్గించుకోవాలి. ఒకవేళ తోలు మందంగా ఉన్నాయనుకోండి, కట్ చేయకపోయినా పర్వాలేదు, కాకపోతే టప్ టప్ అని పేలే అవకాశం ఉంటుంది కాబట్టి అని చెప్తున్నాను. ఓకేనా? అలాగే ఇవి రెండు కలిపి చేస్తాను, చూసేద్దాం రండి. ముందుగా మనం తీసుకున్నటువంటి పల్లీల్ని వితౌట్ ఆయిల్ వీటిని బాగా వేయించుకోవాలి. సన్నటి మంట మీద వేయించుకోవాలండి, ఎందుకంటే లోపల కూడా ఉడకాలి, మనకి పల్లి అనేది మంచిగా ఫ్రై అవ్వాలి. ఎక్కువ మంట పెట్టేశారనుకోండి అవి మాడిపోతాయి తప్పితే లోపలంతా కూడా అలానే ఉంటుంది. కాబట్టి సన్నటి మంట మీద చక్కగా వీటిని వేయించుకుందాం. ఇది కలుపుతూనే ఉండాలండి. ఒక్కసారి మీరు పల్లి చూసినట్టయితే తప్ప కొంచెం విడిపోయినట్టుగా అవుతుంది. అలాగే మీరు తినేటప్పుడు కూడా కరకర అని సౌండ్ రావాలన్నమాట. అప్పుడే మనకి చాలా బాగుంటుంది. పైన పొట్టు నల్లగా అయిపోయింది కదా అని దింపకండి, లోపలి కూడా మంచిగా వేగాలి. ఇలా అంటూనే ఉండాలన్నమాట. దగ్గరుండి చూసుకోవాలి జాగ్రత్తగా. ఒక వన్ మినిట్లో దింపేస్తాను నేను. చూసారా, మంచిగా వేగిపోయాయి. ఒక నిమిషం ఈ వేడి మీద ఇలానే ఉంచుతున్నా నేను. తర్వాత మిరపకాయలు వేయించుకుంటాను. ఇదిగోండి పల్లీలు సూపర్గా వేగిపోయాయి, చూసారా? ఇలా అంటే చక్కగా రెండుగా విడిపోయిందండి. పల్లీలు కూడా ఇలా చూపించాలా అంటే అంటే రుచి అండి, మనం చేసే విధానం బట్టే రుచి అనేది వస్తుంది కాబట్టి అన్ని విధాలుగా చూపిస్తున్నాను నేను. ఇప్పుడు ఈ పొట్టుని చక్కగా మనం ఇలా పొట్టు అంతా తీసేసుకోండి. పొట్టు కావాలంటే తీసుకోండి, లేకపోతే లేదు. బట్ పొట్టు తీసుకుంటే మంచిగా ఉంటుంది. పొట్టు తీసేసుకొని ఇలా రెడీ చేసి పక్కన పెట్టుకోండి. పల్లి కనిపించగానే ఇలా నోట్లో వేసుకోవాలనిపిస్తుంది రెండు మూడు ఏంటో. సరే అయితే నెక్స్ట్ విధానం చూద్దాం. ఇప్పుడు మనం మిరపకాయలు వేయించుకుందాం. నూనె బాగా కాగింది, ఇప్పుడు మిరపకాయలు వేసుకుందాం. పల్లీ నూనె కదండి, ఎంత కమ్మటి వాసన వస్తుందో. మూత పెట్టుకుంటే నీటి ఆవిరి పడిపోయి పచ్చడి పాడైపోద్దండి. అందుకని చెప్పేసి నేను మూత పెట్టుకోవట్లేదు అనమాట. మీరైతే కావాలంటే మూత పెట్టుకోండి, కొంచెమే చేసుకుంటాం కదా, ఒక రోజులో అయిపోతుంది అనుకుంటే. కానీ మూత పెట్టుకోకుండా చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది.
మంచిగా వేగుతున్న టైంలోనే మనం జీలకర్రని యాడ్ చేసుకుందాం. మంచిగా వేగనిద్దామండి, పచ్చితనం అంతా పోవాలి. మంచిగా వేగిపోయాయండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. అవి చల్లారే లోపల పల్లీలని దంచేసుకుందాం రండి. చింతపండు కూడా ఒక మన ఉసిరికాయ సైజ్ అంత వేసానండి, అది అలా ఉంచేద్దాం. అయితే చక్కగా ఇదిగోండి ఎంత బాగా వచ్చాయో చూసారా. సో మా వాళ్ళ దగ్గర నుంచి కాపాడంగా ఇవి మిగిలాయి అప్పటికి. సో వీటిని మనం ముందు రోట్లో వేసేసుకుందాం. అండ్ ఇప్పుడు మనం దంచేసుకుందాం. ముందు పల్లీలు దంచుకుంటే మనకి మెత్తగా అవుతుంది అనమాట, లేకపోతే అంత మెత్తగా మెదగవు. కొంచెం జాగ్రత్తగా చేసుకోవాలి. మా ఇంటి పక్కన పక్షుల అరుపులు మీకు వినిపిస్తున్నాయా? నేను ఉదయాన్నే ఇక్కడ గింజలు వేస్తానండి, అవి భలే వస్తాయి. ఒక రెండు ఒక రెండు వస్తాయి, కంటిన్యూస్గా వస్తాయి. కొన్ని నీళ్ళు పెట్టి గింజలు వేస్తుంది, సుంత వేస్తుంది, నేను వేస్తాను. దీన్ని మొత్తం దంచుకున్నాక చూపిస్తాను మీకు. ఇది మరీ దంచకుండా కొంచెం ఇలా అనుకుంటే ఫస్ట్ అవి మెదగాలి. మనం పల్లీ పట్టీలు కూడా ఆడ పిల్లలకి బాగా అలవాటు చేయండి. పల్లీ పట్టి అంటే మన తాటి బెల్లంతో పల్లీలు వేసి చేస్తారు కదా, అవి స్పెషల్లీ ఆడపిల్లలకి చాలా మంచిదంటండి. చిన్నప్పుడు మా అమ్మమ్మ చేసి క్యాన్లో వేసేది, ఇంత ఇంత గడ్డ గడ్డగా ఉండేది. కావాల్సినప్పుడు గట్టిగా ఇట్లా అంటే ఒక ముక్క వచ్చేది, ఆ ముక్క తీసుకునేవాళ్ళం. అలా చేసేది, ఉండల్లాగా ఏదో ముక్కలా చేసేది కాదు, చేసి క్యాన్లో పోసేస్తే పెద్ద క్యాన్లో అలా ఉండేదన్నమాట అప్పట్లో మాకు. మా అమ్మమ్మ భలే చేసేదండి వంటలు. అలా ఇలా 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 ఆనంగీనంగా అనిపించేది, ఎంత బాగుండేదో. మా అమ్మమ్మ చేసినటువంటి చేపల పులుసు ఇప్పటికీ మా సునీత మర్చిపోదు. అసలు ఆ రుచి ఎప్పటికి వస్తుందో అంటది ఇంకా. అంతే, కొందరు చేతితో అలా ఉంటుంది అనమాట. ఇంకా మెత్తగా చేసా చూపిస్తా.
ఇది పక్కన పెట్టేద్దామండి, అయిపోయింది. మరి గట్టి నూనె నూనె వచ్చేస్తుంది కాబట్టి కొంచెం పలుకుంటుంది, ఎట్టి పరిస్థితుల్లో పలుకుంటుంది, ఎందుకంటే మనం రోట్లో చేస్తున్నాం కాబట్టి. ఇప్పుడు దీన్ని మనం తీసేసుకొని ఆ మిరపకాయలు దంచుకొని దాని తర్వాత మళ్ళీ ఇది యాడ్ చేసి నూనె వేసుకుందాం, సరేనా? ఇక చక్కగా అయిందో మనం గిన్నెలో తీసుకుందామండి. దీంట్లో ఉత్తి ఎల్లిపాయ కారం కలుపుకొని తిన్నా కానీ కమ్మగా ఉంటుంది తెలుసా, చాలా బాగుంటుంది అన్నమాట. మిక్సీలో వేస్తే ఏంటంటే తెగుతుంది, తెగినప్పుడు ఈ జిడ్ ఈ ఈ తడితనం రాదు. ఎప్పుడైతే మనం రోట్లో దంచుతామో దానికి ఆ టేస్ట్ వస్తుందండి, ఆ రసం అంతా బయటకు వచ్చి ఆ టేస్ట్ వేరుగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఉత్తి కారం వేసుకొని కొంచెం కా వేడివేడి అన్నంలో కొంచెం కారము, రెండు ఎల్లిపాయలు నలిచి వేసుకొని, ఉప్పు వేసుకొని, పల్లి నూనె వేసుకొని, అందులో ఈ పొడి వేసుకొని కలుపుకొని తింటే ఉంటుందండి, ఆహా అదిరిపోద్ది అంతే. సో ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చూసేద్దాం. ఇప్పుడు ఈ పచ్చిమిరపకాయలు వేసుకొని నూరుకుందాం, చింతపండు పచ్చిమిరపకాయలు. ఎప్పుడైనా మీరు గమనించాల్సింది ఏంటంటే, నాకు తెలిసినవి చెప్తున్నాం, అది నిజమా వాస్తవమో తెలియదు. పచ్చిమిరపకాయలు కానీ ఇలాంటివి వేయించినప్పుడు ఈ గ్రీన్గా పట్టేసినట్టుంటే రంగులో ముంచినట్టు అంట, గుర్తుపెట్టుకోండి. నీళ్ళల్లో ఉడకబెడితే గ్రీన్ అయితే అది అది వేరు, నూనెలో నూనెలో మగ్గించినప్పుడు చుట్టూ గ్రీన్ అయితే గింత కంటకపోతే అది రంగు వేసినట్టు అని రంగులో ముంచుతానని అంటారు. అది ఎంతవరకు వాస్తవమో తెలియదు, నమ్మకండి నా మాటలు కూడా, అది ఎంతవరకు వాస్తవం చూడాలి అదనమాట. సో ఇప్పుడు దీన్ని మనం చక్కగా దంచుకుందామండి. నూనె పడకుండా దంచుకోవాలి. పచ్చిమిర్చి నూనెలో బాగా ఉడికించి అందులో జీలకర్రేసి దాన్ని కూడా మగ్గించి రవ్వంత చింతపండు ఆహా తగిలించి, రవ్వంత చింతపండు ఆహా తగిలించి, రోటిలోన తీసుకొని కాసింత ఉప్పేసి ఎల్లిపాయలేసుకొని అలా అలా దంచేసి వేడి వేడి అన్నంలో అలా కలుపుకొని తింటే అనరా ఆహారుచని తినరా లోకం మరిచిపోయి. ఏదో పాట వచ్చింది పాడేసాను, అలా వస్తుంటాయి అప్పుడప్పుడు. ఆడుతూ పాడుతూ పచ్చడి రుబ్బితే అలుపు సలుపేమున్నది, చూసేవారికి నోరు ఊరితే నా తప్పేమున్నది, అందులో తప్పేమున్నది.
ఆడుతూ పాడుతూ rotipachhadi చేస్తూ ఉంటే హాయిలే, తిన్నవారికి తిన్నంత చూసిన వారికి కళ్ళు మంటంట. ఏం పాటలు వస్తున్నాయి ఏంటండి ఎలా, మామూలుగా లేదు ఇవాళ. బా ఎంత బాగుందో అండి. ఇప్పుడు కొంచెం రుబ్బిన తర్వాత ఎల్లిపాయలు వేసాక ఉంటుందండి స్మెల్ అద్భుతం. ఎల్లిపాయలు నాలుగు వందలు ఏంటి ఎనిమిది వందలైనా కొంటున్నాం, ఏం చెయ్యం మరి, వీటికి కావాలి కదా. నాలుగు వందలు అండి కిలి చిచి కిలో. మీ ఊరు దగ్గర ఎంత? మీరు ఏ ఊర్లో ఉంటారు? మీ ఊరు దగ్గర కిలో ఎల్లిపాయలు ఎంతగా ఉన్నాయి, ఎంత ఉన్నాయి చెప్పండి, మర్చిపోద్దు ప్లీజ్. ఇది ఏమన్నా అనుకోండి, నా చెయ్యి పడితే నా రుచి. ఈ గంటలు గింటలు మన వల్ల కాదు, ఆ రుచి రాదు అంతే. రేపు మీరు నా దగ్గర పచ్చళ్ళు కొనాలన్నా నేను ఇలానే చేస్తానండి. స్పూన్లు పెట్టి గేరండి అంటే నా వల్ల కాదు. శుభ్రంగా చేయగడుక్కొని నీట్గా ఉంచుకొని నేను తినాలి, నా ఫ్యామిలీ తినాలి, నా పిల్లలు కూడా తినాలి కాబట్టి అది దృష్టిలో పెట్టుకొని నీట్గా చేసుకుంటాను నేను. అలాగే వెంకట గారు వాళ్ళు కూడా తినాలి కాబట్టి. పక్క నుంచి మా కమల్, కమల్ అంటే ఎవరు అనుకుంటున్నారా? ఇప్పుడు మా యోధా ఛానల్లో కొత్త సీరియల్ రాబోతుందండి. యూట్యూబ్లో మేము సీరియల్ తీయబోతున్నాము. డైలీ సీరియల్గా తీయాలని కోరికతో తీ స్టార్ట్ చేశాను. యోధా ఛానల్లో ముగ్గురు ఆడబిడ్డలు, అందులో కమల్ గురించి మాట్లాడుతున్నాను. కమల్ ఎవరు, ఆ ముగ్గురు ఆడబిడ్డలు ఎవరు అనుకున్నారా? అయితే మీకు త్వరలో ప్రోమో వచ్చేస్తుంది, ఎపిసోడ్స్ కూడా వస్తాయి, తప్పకుండా చూడండి యోధా యూట్యూబ్ ఛానల్లో. ఓకే, ఇప్పుడు ఇందులో ఉప్పు, వెల్లుల్లిపాయలు కూడా వేసేసుకుందాం. ఉప్పు అయితే నేను రుచికి సరిపడా తెలుసుకొని వేస్తాను, అంటే జారుడిగా, నాకు చేతితోనే తెలుస్తుంది అనమాట. మీకు ఎలా తెలిస్తే అలా వేసేసుకోండి ఉప్పు. దాంతోపాటు వేయాల్సినవి ఏంటంటే వెల్లుల్లిపాయలు. నాకంటూ ఒక టైం వచ్చింది, కిలో నాలుగు వందల రూపాయలు అంటుంది. ఓకే, ఇప్పుడు దంచేద్దాం. యాక్చువల్గా పొట్టు తీయకుండా వేస్తే ఇంకా బాగుంటుంది. మా ఆవిడ పొట్టు తీసేసింది, కానీ పొట్టు తీయకుండా వేస్తే ఆ పొట్టు తగులుతుంటుంది కదా. చూస్తున్న వారికి నోటిలో నీళ్ళు రిపోతాయిలే. నాకు తెలుసు, పిచ్చి పిచ్చి ఆ పాటలు పాడకరా దేవుడు అని తిడుతున్నాను నన్ను, తిట్టండి. ఎదురుగా మా కమల్ కూర్చున్నాడు, ఆయన కోసం ఊరించుకుంటూ ఈ పాట పాడుతున్నా.
వేసాను కదా చూడండి, సూపర్గా మెదిగిపోయిందండి. ఇలా తగులుతూనే బాగుంటుంది ఆ మిర్చి అంతా కూడాను. ఇప్పుడు దీంట్లో మనం పల్లి పొడి వేసేసుకుందాం. మరి ఉల్లిగడ్డలు ఎప్పుడు వేస్తాను? వేస్తా వేస్తా వేస్తా. ఇప్పుడు కొంచెం కష్టపడాలి రుబ్బేవాళ్ళు, ఎందుకు అతుక్కుంటా ఉంటుంది. నాది పత్రం ఉందండి, ఆ పత్రం సెట్ చేసు ఇండివిజువల్ హౌస్ కాబట్టి, మా ఇల్లు కాబట్టి గప్ప గప్ప గుర్తే ఏం కాదు. అదే అపార్ట్మెంట్లో ఇలా కొడితే కిందోళ్ళు పైకి రాను, పైన వాళ్ళు కిందకు పోను, ఏమవును నా పరిస్థితి? అంటే అన్ని అపార్ట్మెంట్లు అలా ఉండాలండి. మాకు తెలిసిన ఆంటీ గారికి ఎల్లి ఎండి చేపలు అంటే బాగా ఇష్టం అంట. కానీ ఏం చేద్దాం, అపార్ట్మెంట్లో వండుదామంటే వాసనకి ఒప్పుకోరంట. ఒకసారి నేనే వండి పంపించాను. అమ్మో అయ్యో బాబు. ఓకే అండి, అయిపోయింది. ఇప్పుడు మనం పచ్చడి ఎత్తేసుకుందామా రండి. సూపర్గా అయిందండి, అసలు ఎంత బాగా అయిందో. ఇప్పుడు ఈ టైంలో మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మరీ ఎక్కువ రోజు నిల్వ ఉండాలంటే ఉల్లిపాయ వేయకండి. ఉల్లిపాయ వేస్తే ఎక్కువ రోజులు ఉండదు. ఇది మాకు ఎమ్మటే అయిపోద్ది, మా వాళ్ళు తీసుకెళ్ళిపోతారు కాబట్టి నేను వేయట్లేదు. ఉల్లిపాయ వేసారంటే మాత్రం ఒక ఒకటి రెండు రోజులు మాత్రమే ఎక్కువ ఉంచుకోండి. ఉల్లిపాయ వేసి ఎక్కువ దంచకూడదు, అవి పంటికి తగలాలి. ఉల్లి ఉల్లిపాయ పచ్చడా పల్లీల పచ్చడా అన్నట్టుగా ఉండకూడదు. ఇవి గెస్టులాగా ఉండాలి అంతే, ఇంట్లో ఓనర్లా ఉండకూడదు. ఓనర్ ఎవరు? పల్లీలు అనమాట. ఆనంగా ఈనంగా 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 ఆనంగా అయిపోయా. ఇంకా దంచకూడదండోయ్. ఇప్పుడు మనం ఒక గిన్నెలో తీసుకుందామా? నేను ఎప్పుడు దాదాపుగా కొన్నిటికి మీరు గమనించే ఉండొచ్చు, రోటి పచ్చళ్ళకి తాలింపు ఎక్కువ వేయను, ఎందుకంటే ఆ రోటి పచ్చడి ఫ్లేవర్ పోద్ది అని. నిల్వ పచ్చళ్ళకైతే పెడతానండోయ్, రోటి పచ్చళ్ళకి పెట్టను. కావాలంటే కారం ఎక్కువ ఉన్నా కొంచెం ఉప్పు ఎక్కువ ఉన్నా నూనె పోసి పోపు పెట్టుకుంటే అది సమ సమపాలంలో ఉంటుంది. బా చూడండి, అదే మనం మిక్సీలో చేస్తే ఇలా వస్తుందా? రాదు, ఈ జిగురు రాదు. ఇదే అసలు అందం, అందం టేస్ట్. ఆహా ఓహో, గెస్ట్ గారు వచ్చారు హోచ్. అక్కడ నుంచి పక్క నుంచి ఊర్లు ఊరుతున్నాయి మా వాళ్ళకి.
అంతే. ఇది ఇంత గట్టిగా చేసి పెట్టుకుంటే ఎందుకంటే పచ్చడి పాడైద్ది. చాలామంది పల్లీల పచ్చడి అయితే పల్లీల పచ్చడి తొందరగా పాడవుతుంది అంటారు. ఎందుకు పాడవుద్ది? నీరు పడకుండా చక్కగా చేసుకోవాలంతే. ఏమంటారు? అంతే కదా. ఇప్పుడు మా శ్రీమతి గారు రైస్ తీసుకొస్తారు, దీంట్లో అన్నం పెట్టి వేసి కలిపి మళ్ళీ ఆ అన్నం ఇంకో గిన్నెలో వేసి కలిపి మేమైతే ముద్దలైతే తింటామండి. అందుకే దీంట్లో కొంచెం అన్నం ఇది ఇలా ఉంచుకుందాం. ఆహా, రోట్లో కలుపుకుని తింటే అది వేరు. రోటిని ఎంగిల్ చేయడం అవ్వదండి ఇది. చాలామంది అనుకుంటారు రోటిని ఎంగిల్ రోట్లో ఎంగిల్ ఎంగిల్ చేసుకుని మళ్ళీ చేయబడతారా అంటారేమో. లేదండి, రోటిని అమ్మవారిగా చూసినప్పుడు అన్నం పరబ్రహ్మ స్వరూపం, అన్నపూర్ణాదేవి కదా, అలా చేయమన్నమాట. ఇప్పుడు దీన్ని ఇదిగో ఇందాక మనం నూనె ఉంది కదా దాంట్లో వేస్తున్నా. ఓకే, ఇప్పుడు దగ్గరండి దగ్గరండి దగ్గరండి. ఈ అన్నం మా వాళ్ళకి సరిపోదు, రెండు కంచాల అన్నమైనా సరిపోద్ది. ఇప్పుడు ఇప్పుడు పచ్చడి వేసుకుందాం. వేసుకొని దీంట్లో కొంచెం పల్లీ నూనె, నెయ్యిగానే వేసుకోవచ్చు. పల్లీ నూనె తగిలిచ్చేసి ఇదిగో. బా మీరైతే మరీ సార్ అంటున్నాడు, అన్నం ఎప్పుడు తిన్నట్టే చేస్తున్నాడు అబ్బా. ఇలా మనసారా చెయ్యారా కలిపి వీళ్ళందరూ బాగా తినాలి, మంచిగా మెచ్చుకోవాలన్న ప్రేమ ప్రేమతో కలుపుతున్నాను. ఇక్కడంతా కూడా వీడియో తీసేసి నా సిస్టరు, హెల్ప్ చేసే సిస్టరు అండ్ అలాగే మా కమల్, వీళ్ళంతా ఉండడం వల్ల చక్కగా ఈ నా పనులన్నీ జరుగుతూ ఉంటాయి అన్నమాట అండి. సునీత సునీత ఏమో బ్యాక్గ్రౌండ్లో కనిపించదు మీకు అంతే, తనంతా హెల్ప్ చేయడం అంతా తనే చేస్తూ ఉంటుంది కదా. సో సమిష్టిగా ఇష్టంగా ప్రేమగా చేస్తున్నటువంటి పచ్చళ్ళు ఇవన్నమాట. నేను ఒక్కడిని చేసిన చేయడం కాదు, వాళ్ళకి నోరు ఊరుతుంది. అయినా సరే ఇంకొంచెం పచ్చడి వేయాలి దీంట్లో, కొంచెం ఒత్తుగా ఉండాలి, అప్పుడే ఆ గుమగుమ ఆ టేస్ట్ అనేది బయటపడుతుంది అనమాట. ఇప్పుడు ఇంకొంచెం పచ్చడి చేసుకుంటున్నాను. చెప్పాను కదండి పచ్చడి ఇక్కడే అయిపోద్దని, నాకు తెలుసండి, మా వాళ్ళ గురించి నాకు బాగా తెలుసు.
కొంచెం నెయ్యి కూడా వేసుకోవచ్చు, బట్ కానీ పల్లీ నూనె వేస్తేనే ఆ టేస్ట్ అనేది కొత్త పచ్చడి ఫ్లేవర్ వస్తుంది అన్నమాట. బాక్స్ బాక్స్ తెచ్చుకుంటాడు, పచ్చడి తీసుకెళ్ళాలి, బాక్స్ తెచ్చుకుని వచ్చాడండి. ఇవాళ అది ఆయనకి ఇవ్వట్లేదు, మా చెల్లె సంధ్య వచ్చింది, తనకి ఇచ్చి పంపిస్తున్నాను. ఫోన్ వస్తుందమ్మా. అదనమాట. ఇది రంగు రాదండోయ్, మీరు ఎంత కలిపినా మనం పసుపు అవి ఏం వేయలేదు కదా, రంగు రాదు. ఇప్పుడు చూడండి, ఇలా తింటే ఉంటుందండి, మామూలుగా ఉండదు. అదిరిపోతోంది వాసన, తినడానికి మనసు యాతన, ఎదురుంగా ఆయన చేతన పెట్టకపోతే చేస్తాడు. సరే, సో ముందు ముద్ద మా అన్నయ్యకే పెడతాను. సార్ రండి, మీరు రండి సార్. యోధా కూడా వస్తుంది ఇప్పుడు. నాకే సార్ పచ్చడంతా అయిపోతుంటే. యోధా వస్తావా? ఇలా కలిపితేనే అబ్బా. రామ్మా, నువ్వు కాదు సార్, మీరు కాదు, మీరు ఇప్పుడు ఆల్రెడీ పెడతా, సంజక్క పెడతా. ఇటు పైకి వచ్చేసి, ఇటు పక్క యోధా జరగమ్మా, ఇటు వచ్చి. ఎలా ఉంది?
చాలా బాగుందండి.
బాగుందా?
సూపర్ ఉంది.
Thank you. Yodha, Sunitha రండి. ఆగండి సార్, పెడతాను మీకు. వెంకట గారు రండి.
బాగుంది.
సో తిని సెల్ పట్టుకోండి, మా సంగీత రావద్దా? బాగుందమ్మా. సో ఇప్పుడు మా సంగీత కూడా పెట్టేసి నేను, సో వీళ్ళకైతే ఫస్ట్ కంచాల్లో పెట్టేస్తా. సార్ ఇది మీకు కావాలా కంచం?
ఇది నాది.
అదా మీది? మా సంగీత తింటుందిలే. మీకు
బాగుంది.
సుందా మీకు పెట్టినా
తిన్నాం మేము అన్నం.
సంధ్యకి ఆస్వాదిస్తుంది మా. ఇప్పుడు నేను దీన్ని టేస్ట్ చేస్తా. ఎలా ఉంది చెప్పు ఫస్ట్.
మాట్లాడుతూ ఎంజాయ్ చేయలేము.
బా
పల్లీల క్రిస్పీనెస్.
ఎంత బాగుందో అండి. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. Thank you so much. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.